ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎరుకైన రీతి నుండును ఎరుగన శక్యంబటంచు ఎన్నిన ఎరుకన్ ఎరుగదు నని నను ఎరుకనే ఎరుగుట దుర్లభము సుమ్మి ఈ ఉత్త బయలు. ఎరుగనే ఎరుగా ఎరుకని బయలు. పెరుగాదు విరుగాదు వరుగాదు తరుగాదు అరుగాదు వరుగాదు ఎరుగాదు మరుగాదు ఈ ఉత్త బయలు. ఎరుగనే ఎరుగా ఎరుకని బయలు. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణ బ్రహ్మము తెలిసినట్లుగా ఉండును. తెలుసుకొనుటకు సాధ్యము కాదని గ్రహించి ఎరుకను తెలుసుకొంటాను అని నను ఎరుకకే తెలుసుకొనుట చాలా కష్టము అని నిశ్చయము. ఈ అచల పరిపూర్ణము ఎరుకను ఎరుంగనే ఎరుగదు. ఈ బట్టబయలు ద్రవ్యము వలె తరుగదు, చెట్టు వలె పెరుగదు, కట్టె వలె విరుగదు, దొంతి వలె నొరుగదు, గంధపు చెక్క వలె నరుగదు, ఉప్పు వలె కరుగదు, చక్రము వలె తిరగదు, కుక్క వలె మరుగదు. అది ఏ వికారమును లేక స్వతక సిద్ధముగా ఉన్నది. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణ బ్రహ్మము తెలిసినట్లుగా ఉండును. తెలుసుకొనుటకు సాధ్యము కాదని గ్రహించి ఎరుకను తెలుసుకుంటాను అని నను ఎరుకకే తెలుసుకొనుట చాలా కష్టము అని నిశ్చయము. ఈ అచల పరిపూర్ణ బ్రహ్మము తెలిసినట్లుగా ఉండును అంటే, తెలిసినట్లుగా ఉండును అంటే ఏదైనా ఒకటి తెలియబడుతూ ఉన్నది అంటే మనకి గుర్తెరిగే జ్ఞానానికి అది తెలియబడే వస్తువు అనేది కానే కాదు అచల పరిపూర్ణం బ్రహ్మము.
తెలిసినట్లుగా ఉండును. తెలుసుకొనుటకు సాధ్యము కాదని గ్రహించి, అట్లా తెలుసునట్లుగా ఉంటే తెలుసుకొనటానికి సాధ్యం కాదని గ్రహించి ఎరుకను తెలుసుకుంటాను అని నన్ను ఎరుకకే తెలుసు. ఏదైతే తెలుసుకుంటూ ఉన్నదో ఇది ఫలానా అచల పరిపూర్ణ బ్రహ్మము అని ఎరుక తెలుసుకున్నది అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ తెలుసుకున్న అచల పరిపూర్ణ బ్రహ్మము అనుకునే ఎరుక ఆ తెలుసుకున్నది నిజం కాదు. ఆ తెలుసుకున్నది కూడా ఎరుకే. అందువల్ల ఈ ఎరుక యొక్క స్వాభావికము ఏ విధంగా ఉంటుంది అంటే ఎరుక యొక్క లక్షణము అనేది మనకి అది ఏ విధంగా ఉంటూ ఉన్నది అంటే మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఈ బట్టబయలనేది ద్రవ్యము వలె తరగదు, చట్టు వలె పెరుగదు. ఇప్పుడు ఒక ద్రవ్యము అంటే ఒక నీరుండయి అనుకోండి మనకి కుండలో, అవి మనం రోజు వాడుకునే కొంది తరిగిపోతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒక చెట్టు ఉందనుకోండి, ఆ చెట్టు అనేది చెట్టు ఉంది, అది రోజు పెరిగిపోతుంది. ఈ వాస్తవమైన అచల పరిపూర్ణ స్వరూపం అనేది ఈ నీరెల్లే తరగదు, ఈ చెట్టు వలె కూడా పెరగదు, కట్టు వలె కూడా ఒక కర్ర, చిన్న కర్రగా ఏదైనా సరే అది నరికినా మనం గొడ్డలతోటి లేకపోతే ఇంకా రంపంతో కోసినా అది విరగటం అనేది జరుగుద్ది. అది ఆ తీరుగా విరిగేది కాదు, దొంతి వలె నరుగదు, గంధపు చెక్క వలె నరుగదు. గంధపు చెక్క ఏదైతే ఉందో అది కనీసం రో సాగుతూ ఉంటే రోజు రోజు అది ఎరిగిపోద్ది. ఉప్పు వలె కరగదు, ఉప్పు ఏ తీరుగా ఉందో అది కరిగిపోతూ ఉంటుందన్నమాట. చక్రం ఏ తీరుగా ఉంటుంది, చక్రం వలె తిరగదు. ఇట్లా ఈ యొక్క ఏ లక్షణము అనేది, ఏ గుణము అనేది వాస్తవకంగా అచల పరిపూర్ణ బ్రహ్మానికి అంటూ లేనే లేదు. అయితే ఇక ఏ గుణాలు కానీ, ఈ రకాల మార్పులు కానీ, ఇన్ని రకాల చేర్పులు కానీ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా పెరిగేది కానీ, విరిగేది కానీ, తరిగేది కానీ, కరిగేది కానీ, ఈ అన్ని లక్షణాలు కూడా దేనికి ఉంటాయి అని అంటే వాస్తవమైన ఈ గుర్తెరిగే జ్ఞానానికే ఉంటాయి అన్నమాట. ఈ గుర్తెరిగే జ్ఞానానికే ఇటువంటి లక్షణాలన్నీ ఉంటాయి కానీ వాస్తవమైన అచల పరిపూర్ణ బ్రహ్మం యొక్క స్వరూపానికి ఎటువంటివన్నీ ఉండనే ఉండవు. ఉన్నాయి అంటే అది గుణం కలిగిందే అవుద్దనమాట. ఏదైనా ఒక గుణం కలిగిందంటే ఆ కలిగిన యొక్క గుణం ఏదైతే ఉందో అది మళ్ళీ తర్వాత మరుక్షణం అనేది మార్పు చెందటం అనేది జరుగుద్ది. అందువల్ల ఏ గుణము లేనిది, ఎటువంటి వికారము లేని యొక్క స్వరూపమే ఇక్కడ పరబ్రహ్మము యొక్క పరమాత్మ యొక్క స్వరూపము. మరి అటువంటి యొక్క పరమాత్మ స్వరూపానికి ఇది తెలుసుకోవాలి అని అంటే దీనికి ఏ విధమైన సాధ్యపడదు, ఈ జ్ఞానానికి ఏ విధమైన సాధ్యపడదు. మళ్ళీ ఈ జ్ఞానం యొక్క లక్షణం ఏ తీరుగా ఇప్పుడు మరి విరగదో కర తరగదో అచల పరిపూర్ణ బ్రహ్మస్వరూపం అంటున్నారు. ఇది ఏ విధంగా కరుగుద్ది, ఏ విధంగా విరుగుద్దు అంటే, ఏ విధంగా చెట్టుల్లే పెరుగుద్దు అంటే, దీని స్వాభావికం ఏంటిదంటే మన శరీరాన్నే తీసుకున్నప్పుడు మన పుట్టుకతోటి మన పుట్టుక యొక్క లక్షణం నీటి బిందువు. అయితే ఆ నీటి బిందువే క్రమక్రమముగా మార్పులు చెందుకుంటూ ఇప్పుడు కనీసం ఆరడుగులు శరీరాన్ని ఒక యాభై వంద కేజీల శరీరాన్ని తయారవుకుంటూ పెరుగుతూ వచ్చింది. ఇది పెరిగింది. ఈ యొక్క లక్షణం స్వాభావికం అంటే దేని యొక్క స్వాభావికం అంటే ఈ ఎరుక గుర్తెరిగే ఎరుక యొక్క స్వాభావికమే. అదేవిధంగా ఇట్లా పెరిగి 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 ఒక రోజుకి ఏ రకంగా కూడా దీని రూపకం లేకుండా కూడా కనుమరుగైపోతూ ఉన్నది కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికమే. మరి ఇటువంటి లక్షణాలు దేనికి ఉన్నాయి అంటే ఈ గుర్తెరిగే ఎరుకకే ఇవన్నీ లక్షణాలు ఉండేవి కానీ వాస్తవమైన పరమాత్మకే ఏ లక్షణాలు అంటూ లేవు. ఇక్కడ మరి ఈ జనన మరణాల్లో నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే అటువంటి ఏ లక్షణాలు, ఏ గుణము, ఎటువంటి కదలిక లేని చట్టువలే ఏ పరబ్రహ్మ స్వరూపమైతే పరమాత్మ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితిగా మారిపోతేమే తప్ప రెండవది అంటూ గత్యంతరము అంటూ లేనే లేదు. లేకపోతే రెండవది అంటూ ఉన్నది అంటే ఈ ఎరుకతో కూడుకున్న లక్షణమే స్వాభావికమే ఉంటూ ఉంటుందన్నమాట. అందువల్ల మొట్టమొదటి ముందు మనం తెలుసుకోవలసిన విషయం ఏంటిదంటే ఈ శరీరం మొత్తం కూడా ఈ ఎరుక యొక్క స్వాభావికం అనే సంగతి మనకు తెలిసినప్పుడు ఏ విధంగా ఇది ఎరుక యొక్క లక్షణం కలిగి ఉన్నది, ఏ విధంగా దీంట్లో జీవుడు ఈ జ్ఞాన స్వరూపమై ఉన్నాడు, ఈ జ్ఞానమన్నా జీవుడన్నా ఎరుకన్నా ఒకటే, ఏ విధంగా ఈ ఎరుక యొక్క స్వాభావికము ఎట్లా ఉన్నది అని ముందు మనం ఎరుక యొక్క లక్షణాన్ని సంపూర్తిగా మనం తెలుసుకున్నప్పుడు ఈ ఎరుక యొక్క విధానాన్ని ఏదైనా మనం ఒకటి తెలుసుకున్నప్పుడు దాని లక్షణాన్ని మనం గుర్తెరిగినప్పుడు అది అవునా కాదా అని విచారించినప్పుడు కానిదైతే ఈ తీరుగా ఇది కాదు అని దాన్ని మనం వదిలేయటం జరుగుద్ది, అయ్యిందైతే ఈ తీరుగా అవును అని అక్కడ నిలబడటం జరుగుద్ది అన్నమాట. అందువల్ల ముందు మొట్టమొదట ముందు ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఎరుక యొక్క లక్షణాన్ని, ఎరుక యొక్క స్వరూపాన్ని మనం తప్పనిసరిగా ప్రతి ఒక్క సాధకుడు, ప్రతి ఒక్క శిష్యుడు కూడా, ప్రతి ఒక్క దైవ మార్గంలో ప్రయాణం చేసేవాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా అటువంటి మార్గాన్ని, అటువంటి ముందు ఎరుక యొక్క లక్షణాన్ని ముందు సంపూర్తిగా తెలుసుకొని ఆ తర్వాత ఆ ఎరుక యొక్క పుట్టుక కానీ ఆ ఎరుక యొక్క మరణం కానీ తెలుసుకున్న తర్వాత అది లేదు అని మనకు ఎప్పుడైతే దృఢపడుద్దో తర్వాత ఉండే స్వరూపాన్ని మనం తెలుసుకోవలసిన అవసరం లేనే లేదు. ఇది ఎప్పుడైతే లేదు అని తెలిసిపోతే ఉండేది, ఇది లేకపోతే ఉండేది అచల పరిపూర్ణ స్వరూపమే. కాబట్టి అచల పరిపూర్ణ స్వరూపం ఎక్కడుంది, ఏ దూరానుంది, ఏ మూలనే ఉందని మనం ఈ జ్ఞానంతో ఈ ఎరుకుతోటి ఎక్కడుంది ఎక్కడుందని ఎన్ని జన్మలెత్తి ఎతికినా కానీ మనకు దొరికేదే కాదు. ఎందుకంటే మనం గుర్తెరిగే ప్రతి ఒక్కటి కూడా అది ఏమవుతుంటుందంటే జడ జడమైపోతూ ఉంటుందన్నమాట. అంటే మనకంటే గుర్తెరిగే జ్ఞానం కంటే అది భిన్నంగా ఉంటుంది. ఎప్పుడైతే జ్ఞానం కంటే భిన్నంగా ఉండే యొక్క లక్షణం అంటే అక్కడ తయారైంది అంటే అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అచలం కానే కాదు. అచలం అంటే కదలన యొక్క లక్షణం కదా. అచలం అంటే కదలన యొక్క స్వరూపంగా అయినప్పుడు మరి గుర్తెరిగే జ్ఞానానికి అచలాన్ని గుర్తెరిగేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుపడని పని. అందువల్ల ఎరుకని ఎరుకతోటే మనం సంపూర్తిగా తొలగించుకోగలిగాము అంటే అప్పుడు ఉండేది ఏదైతే ఉందో ఆ ఉండ యొక్క స్వరూపమే ఇక్కడ పరిపూర్ణ స్వరూపం. కాబట్టి సాధకలోకం ఏ ఎవరైతే ఉన్నారో ఈ సాధకలోకం తప్పనిసరిగా ఈ అచల పరిపూర్ణ స్వరూపాన్ని తెలుసుకోవాలి. తెలుసుకోవాలని ప్రయత్నం చేసేదానికన్నా ఏదైతే తెలుసుకుంటూ ఉన్నదో మనలో ఈ జ్ఞానం ఏదైతే తెలుసుకుంటూ ఉన్నదో ఎరుక, అది తెలియబడే వస్తువు కానీ తెలుసుకునే వస్తువు కానీ ఈ రెండు కాదు, వేరు వేరు కాదు. తెలియబడే వస్తువు కానీ తెలుసుకునే వస్తువు కానీ ఈ రెండు ఒకటేను అని విచారణ ద్వారా గురు సూచన ద్వారా తెలుసుకొని ఆ ఎరుక యొక్క స్వాభావికమే ఈ ప్రపంచం మొత్తం కూడా రెండవది లేదు అని ఎవరైతే గురుమార్గం ద్వారా తెలుసుకోగలుగుతారో వాళ్ళు అది తెలుసుకున్న తర్వాత ఈ ఎరుక ఎప్పుడూ నిజమైనది కాదు, ఇది తెలుసుకోవటం మళ్ళీ ఎక్కడి నుంచి అయితే తెలుసుకుంటుందో గుర్తెరిగి మళ్ళీ అక్కడికే విలీనమైపోతూ ఉన్నది, ఇది దీని ఉనికి లేకుండా పోతూ ఉన్నది అన్న విషయం అక్కడే మనకి తప్పనిసరిగా గురుసూచన ద్వారా మనకు ఆ విషయం అనేది బోధపడటం జరుగుద్దన్నమాట. అప్పుడు అక్కడికక్కడికే పుట్టి అక్కడికక్కడే లేకుండా పోయే యొక్క స్వాభావికాన్ని ఏ విధంగా కూడా ఇది నిజం కాదు అన్న సంగతి మనకు ఎప్పుడైతే అవగతమవుద్దో ఆ పుట్టక తలికి ఉన్న యొక్క అచల పరబ్రహ్మ స్వరూపమే స్వరూపం అయితే ఉన్నదో ఇది పుట్టినాక కూడా అక్కడే ఉన్నది అచలం యొక్క స్వరూపం. ఇది పుట్టినాక అక్కడే ఉంది, ఇది మళ్ళీ కనీసం లేకుండా పోయినాక కూడా అక్కడే ఉన్నది. అందువల్ల ఈ ఎరుక పుట్టక తలకే ఉంది అచలము, ఈ పుట్టినాక ఉంది, ఇది పోయినాక ఉంది. అవి ఎప్పుడూ కదలకుండా ఒకే స్థితిగా ఉన్న యొక్క స్వరూపమే అక్కడ అచలము. కాబట్టి అటువంటి స్థితి మనం పొందాలి అని అన్నప్పుడు మనమంటే ఎరుక యొక్క స్వాభావికమే జీవస్థితే మనం, జ్ఞానస్థితే మనము. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని ముందు మనము తెలుసుకొని ఆ జ్ఞాన స్థితి ద్వారా ఇది లేదు అని మనకు మనమే దృఢపరుచుకోగలుగుతామో, ఎప్పుడైతే దృఢపరుచుకోగలుగుతామో తప్పనిసరిగా లేనిది లేనట్టుగా పోతే ఉండ వాస్తవకం ప్రత్యక్షంగా సర్వసమానంగా సామాన్యంగా ఆ లేని మరొక ఎరుక లేని మరుక్షణాన అక్కడే ఉన్నది అని తప్పనిసరిగా ప్రతి ఒక్క సాధకుడు గురు సూచన ద్వారా వాస్తవమైన ఈ జనన మరణాలు అనే తప్పించుకునే యొక్క విధానాన్ని తెలుసుకొని ముందుకు సాగటమే మన మానవుడి యొక్క ప్రధాన కర్తవ్యము. ఓం తత్సత్.